హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం పక్కా స్ట్రీట్ స్టైల్లో చేసుకునే మైసూర్ బొండాని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా త్రీ ఫోర్త్ కప్ పెరుగు తీసుకుంటున్నానండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసుకుంటున్నాను. అందులోనే రెండు స్పూన్ల వరకు ఆయిల్ని కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. పెరుగులో ఉప్పు, బేకింగ్ సోడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే వన్ కప్ వరకు రిఫైన్డ్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇది జల్లించి తీసుకున్నానండి. ఇది పెరుగులో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది మనం మిక్స్ చేసుకునేటప్పుడు చూసుకొని అడ్జస్ట్మెంట్ని బట్టి వాటర్ అవసరమైతేనే యాడ్ చేసుకోవాలి. కానీ వాటర్ కొంచెం అవసరం పడతాయంటే ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే పడతాయన్నమాట. అవి యాడ్ చేసుకొని చూడండి, ఇలా పిండిని బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఫింగర్స్ మధ్యలో పిండి వచ్చేటట్టు బాగా ఫింగర్స్ తోటి బీట్ చేసుకోవాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా బాగా బీట్ చేస్తేనే మనకి mysore bonda పర్ఫెక్ట్గా దూదిలాగా లోపల బయట వైపు క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇలా ఉండాలి మనకి పిండి. మనం రెండు ఫింగర్స్ మధ్యలో కట్ చేస్తే బోండా అలా కట్ అయిపోయి రౌండ్గా పడిపోతుంది అనమాట ఆయిల్లో. ఇందులోనే నేను ఇప్పుడు చిల్లీస్ని కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ఒక నాలుగైదు, అలానే పచ్చి కొబ్బరి మైసూర్ బోండాకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఈ రెండింటిని నేను యాడ్ చేస్తున్నాను. ఇవి కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. కాకపోతే ఇది డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది పచ్చిమిర్చి అండ్ కొబ్బరి యాడ్ చేయడం వలన. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఫోర్ అవర్స్ వరకు రెస్ట్ ఇద్దాం. ఈలోపు ఆయిల్ని హీట్ చేసుకుంటున్నానండి. చూడండి, పిండి చక్కగా బబుల్స్ వచ్చేసినాయి, అంటే చక్కగా పులిసిందనమాట. ఇప్పుడు నీళ్ళల్లో ఇలా చేతిని తడుపుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని రెండు ఫింగర్స్ మధ్యలో ఇలా కట్ చేసుకుంటూ వన్ బై వన్ స్లోగా వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మైసూర్ బోండాన్ని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇవి అన్నీ కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కాల్చుకుంటే పైన అంతా కూడా కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉంటుందన్నమాట పిండి. కంపల్సరీగా మైసూర్ బోండాని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. పిండి కంపల్సరీగా ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలండి. నేను పులిసిన పెరుగుని వేయలేదు, నార్మల్గా ఉన్న పెరుగునే వేశాను. ఫోర్ అవర్స్ టైం లేకపోతే మీరు నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్ టిఫిన్కి చక్కగా యూజ్ అవుతుంది, చక్కగా పులిసిపోతుంది కూడా పిండి. చూడండి, mysore bonda అన్నీ ఇలా పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చాయి. అంతేకాకుండా మంచి కలర్ వచ్చిందాకా వీటిని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన మైసూర్ బోండానన్నింటినీ ఆయిల్లో నుంచి చక్కగా తీసేసుకుందాం.
దీనిలోకి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. ముందుగా ఒక అరకప్పు పల్లీస్ని ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి పల్లీస్ని ఎప్పుడు కూడా. ఇందులో ఒక స్పూన్ నూనె యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి సరిపడా పచ్చిమిర్చి పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నానండి, లేకపోతే కొంచెం చిటపట్లాడతాయన్నమాట. పచ్చిమిర్చి ఒక పది పదిహేను వరకు వేశాను. ఇందులోనే పచ్చి కొబ్బరిని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, ఇందులోనే కొంచెం జీలకర్ర, అలానే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలండి. చూడండి, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఇందులోనే ఒక చిన్న చింతపండు, ఇవన్నీ కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక హాఫ్ స్పూన్ వేసానండి సాల్ట్. ఇది చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇలా కచ్చా పచ్చాగా అవగానే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మనకి బాగా స్మూత్గా అయిపోయింది చట్నీ. ఇప్పుడు దీనికి తాలింపును యాడ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, మనకి మైసూర్ బోండాకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, పల్లీ చట్నీతో పాటు అల్లం చట్నీ కూడా ఉంటే బాగుంటుంది కదా. అలానే అల్లం చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. అంతేనండి, పర్ఫెక్ట్ evening snack. అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా అందరూ చాలా ఇష్టపడతారు కదండి. ఈ రెసిపీని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఒక్కసారి ప్రెస్ చేయగానే దూదిలాగా ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల అసలు పిండి పిండిగా లేదు చూడండి. బయట క్రిస్పీగా లోపల చాలా మెత్తగా ఉంది చూసారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.